దర్శన్, సమీరా, శరణ్య రెస్టారెంట్ దగ్గర ఆగుతారు. దర్శన్ సమీర హోటల్లోకి వెళ్తూ ఉంటే తోకలాగా నువ్వు కూడా తో పాటు వస్తావా, నువ్వు ఇక్కడే కూర్చో అని దర్శన్ శరణ్యకు చెప్పడంతో శరణ్య హోటల్ బయటే కూర్చుని ఉంటుంది. దర్శన్ సమీరతో కలిసి లోపలికి వెళ్ళి టూ మ్యాంగో జ్యూసెస్ అని చెప్పి ఆర్డర్ ఇస్తాడు. ఇక ఇంతలో వెయిటర్ శరణ్య దగ్గరకు వచ్చి ఏం కావాలి మేడం, ఆర్డర్ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఆయన చెప్పలేదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. చెప్పలేదు మేడం అని వెయిటర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్కి ఆనందభైరవి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ వీడియో కాల్ చేస్తుంది అని దర్శన్ కంగారు పడుతూ సమీరకు చెప్తూ ఉంటాడు. వెంటనే సమీర ఆనందభైరవి సమీర చెంపపై లాగిపెట్టి ఒక్కటి ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు సమీర, ఇప్పుడే వస్తాను అని దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఆనంద భైరవితో మాట్లాడుతూ బయటికి వెళ్తాడు. నానా దర్శన్ ఎక్కడి వరకు వెళ్ళారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామమ్మ అని దర్శన్ ఆనంద భైరవితో చెప్తూ ఉంటాడు. శరణ్య ఎక్కడా కనిపించట్లేదు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటే ఇదిగోమ్మ శరణ్య ఇక్కడే ఉంది అని చెప్పి దర్శన్ శరణ్యకు ఫోన్ ఇచ్చి అమ్మ ఏమడిగినా కూడా ఇక్కడ జరుగుతుంది చెప్పొద్దు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అమ్మ శరణ్య ఏమైంది, మొహంలో కళ కాస్త కూడా లేదు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు కానీ ఇక్కడ అని శరణ్య అంటుంది. దర్శన్ మాత్రం శరణ్యను బెదిరిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.